ఫ్రెండ్స్, ఎవరైతే మంచి వుడ్ వర్క్ ఉన్నది, అలాగే ఫుల్ వెంటిలేషన్ ఉన్నది 2 BHK flat చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో Kothapet, Dilsukhnagar, ఎల్బీ నగర్, Chaitanya Puri, ముసరాంబాగ్, అలాగే మలక్పేట్ ఇటువైపు అంటే సరూర్ నగర్, కర్మన్ ఘాట్, ఎల్బీ నగర్, నాగోల్ ఇటువైపు ప్రాపర్టీలు చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఎక్కడంటే మీకు ఈ ఫ్లాట్ ఎసెప్ట్ వచ్చేసి 1028 స్క్వేర్ ఫీట్ అండి. అంటే 1028 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ 5th ఫ్లోర్లో రీసేల్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. ఫుల్ వుడ్ వర్క్ ఉంది, ఫాల్ సీలింగ్ ఉంది, చూస్తారు కదా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. మీకు చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఎగ్జాక్ట్లీ ఎక్కడంటే మీకు హైదరాబాద్ Kothapet లో, Kothapet హరిపురి కాలనీలో near by Nakshatra hospital back సైడ్లో జస్ట్ అంటే మెయిన్ రోడ్ ఉంటుంది అండి, ఉప్పల్ టు ఎల్బీనగర్ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్డుకు జస్ట్ 100 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇప్పుడు రాబోయే Metro కి జస్ట్ 100 మీటర్లే అండి. అంటే Nagole to LB Nagar existing metro ఉంది కండి, జస్ట్ 100 మీటర్లు ఉంటుంది. ఇది చూస్తారు కండి, హాల్ అండి, డైనింగ్ ఏరియా ఇది. మన పూజ రూమ్ చూస్తారు కదా, పూజ రూమ్, ఓపెన్ కిచెన్, మీకు వాష్ ఏరియా ఉంటుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 9 years old building అండి. ఈ బిల్డింగ్లో మనకి ఒక ఫ్లోర్కి వచ్చేసి 5 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కాబట్టి 25 ఫ్లాట్స్ ఉంటాయి ఇందులో. అంటే ఫ్లోర్కి 5 ఉంటాయి, మొత్తం 5 ఫ్లోర్ల బిల్డింగ్ కాబట్టి 25 ఫ్లాట్లు ఉంటాయండి. బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ ఉంటాయండి. బిల్డింగ్ ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇది వాష్ ఏరియా చూస్తారు కదా. మనకి ఈ బిల్డింగ్లో మనకి చిల్డ్రన్ ఏరియా ఉంటుందండి, అంటే చిల్డ్రన్ ఏరియా ఉంటుంది. బిల్డింగ్ చాలా మంచిగా ఉంటుందండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ బ్యాకప్ కూడా ఉందండి. మీకు నియర్ బై జస్ట్ రోడ్ దగ్గరలో ఉంటుందండి. అలాగే మనకి హరిపురి కాలనీ పార్క్ దగ్గరలో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి, మీకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ అండి, ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఎంట్రన్స్, వెస్ట్ ఉంటుంది ఎంట్రన్స్ వచ్చేసి. టాప్ ఫ్లోర్ కాబట్టి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తారు కదా. ఈ ఫ్లాట్కి సంబంధించిన యూడిఎస్ ఉంటుంది కదా, 40 గజాలు వస్తుందండి యూడిఎస్ వచ్చేసి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు అండి, చాలా బాగుంది ఫ్లాట్ వచ్చేసి చూడండి. మీకు నియర్ బై జస్ట్ రోడ్డు దగ్గరలో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 70 లక్షలు చెప్తారండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఎవరైతే బడ్జెట్ ఉందనుకుంటునే ఇది కామన్ టాయిలెట్ చూస్తారు కదా, ఇలా లైట్ లేదు అందుకే నేను కవర్ చేయలేక. ఈ కామన్ టాయిలెట్ మనకి అటాచ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి ఉంది. మీకు 2 బెడ్రూమ్స్ వచ్చినాయి, అలాగే కిచెన్ ఉంది, బాల్కనీ ఉంది మీకు, అలాగే వాష్ ఏరియా వచ్చింది, పూజ రూమ్ ఉంది, అన్నిటికీ ఉన్నాయండి. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.